ఆడొక్క వాడి పళ్ళు తెచ్చిండు, వాడి వీళ్ళ ఒడి లోపల పెట్టిండు.
కొడు
అమ్మా వల్లభదేవి అసోడి ఆరు కసోడి గర్భాన్ని గర్భనేసిపోతున్నా. నీ యొక్క కొడుకు పట్టణం మేడక్క నీకు ఐదుగురు కొడుకులు పుడతారు, ఐదుగురితో ఆడవిల్ల పుడుతుంది, నీ బలగం పెడుతుంది పో బిడ్డ అని దేవుడు ఐదు అసలు ఆరు ఫలాలు వసలు ఒడి లోపల పెట్టిండు. ఐదు ఇష్టం మళ్ళీ పూర్తి లోపల పెట్టి ఈ పెట్టుండి తల్లి నొచ్చి పెట్టిండు. ఒక చోటు పెట్టాడు భగవంతుడు సిద్ధవాసముడి మాయమైపోయిండు. ఎప్పటి వల్లభదేవి రెండు ఏడు వేళ్ళకు వస్తున్నదే రామ రామ.
ఉలవారి వల్లభదేవి సుదుమాను గుండు దిగింది. భగవంతుడైతే సంతానం ఇచ్చిన అన్నాడు. గుండెల్ల బలం సోనిపోయింది, నా పిల్ల బలం నడుచుకుంటూ పోయింది. సుదుమాను గుండు దిగి ఉంటే నాయన ఆడికెళ్ళి కప్ప మానదారి దగ్గరికి వచ్చి కప్ప మానదారిని ఎప్పుడు యాది చేసిందో మానదారి రాగానే కలప బెండు తీసింది, మానదారి ఇప్పుడు లోపలేసింది. గంగలు దాటిచ్చినప్పుడు కప్ప మానదారి ఏమన్నది, పోయేటప్పుడు ఒకెత్తు బరువు ఉన్న వచ్చేటప్పుడు మరి ఏడెత్తుల బరువు ఉన్నవమ్మా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఆరు ఫలాలు నీ గర్భంలో ఉన్న ఎట్లా మోస్తావో ఎట్లా అంతవో తల్లి ఇక నీకే గుర్తన్నది. అవతలొడ్డు దాటి ఎంగనే అవతలొడ్డు దాటినాక రెండు చేతులు జోడించి కప్ప మానవదారికి దండం పెట్టింది. మరి దండం పెట్టిన తల్లి గడవుంటి వెనక మరి వచ్చి నవా తొమ్మిది గడియలు నింపుకున్నది. నవా తొమ్మిది గడియలు నింపుకున్నాక నవా తొమ్మిది గడియలు అప్పటికి వల్లభదేవికి తొంభై ఏళ్ళ వయసు వచ్చినది. మోసేతులు ఎనక పోతున్నాయి, మోకాళ్ళు ముందరికి వస్తున్నాయి. అరే ఆ తల్లి చూడు అరవై ఏళ్ళ పెద్ద తొంభై ఏళ్ళ కాటికి వచ్చిందే నాన్న. ఓ భగవంత అడవుంటే ఒక ఒక్కరు కానీ ఇద్దరు అది ఆరు అడవుంటే ఒక పొలాలు మోస్తుంది. నవా తొమ్మిది నెలల తొమ్మిది గడియలల్లంగా బీర పువ్వుల బొడ్డు ఇప్పినది. తల్లి బంతి పువ్వులు కాదు ఓ దేవుడు, ఐదుగురు పిల్లలమ్మ ఓ దేవుడు,
దేవుడా
యా బయట పడత ఊరు ఓ దేవుడు, రండమ్మ తల్లులారా దాసిరారా, తల్లులారా దాసులారా రండన్నప్పుడు దాసళ్ళు వచ్చే దిక్కు పట్టుకున్నది తల్లిని నూట నొక్క ఆకు పట్టింది, నూట నొక్క పోక పట్టింది. తల్లి గడవుంటే పాలకాయలు కొడుతున్నది, అగరబత్తీలు పెడుతున్నది. అరే రే శివగూరి పట్నం నోములు నోపితే పెద్ద కొడుకు పుట్టినాడు. మరి కళ్యాణ పట్నం నోములు నోమితే నడిపి కొడుకు పుట్టిండు. నుందా పాత్ర పువ్వులు కొడితే మూడో వాడు పుట్టిండు. ఏడే నాసుకొండ పట్నం నోములు నోమితే నాలుగో వాడు పుట్టిండు. పాలు నేతులు తీసి పుట్టల్ల దాన్ని వసుతే తల్లి చిన్న కొడుకు పుట్టినాడు.
ఓ దేవుడు
కాతరి గౌరమ్మ నోములు నోమినాది.
ఓ దేవుడు
ఒక్క బిడ్డ పుట్టినాది ఓ దేవుడా.
ఓ దేవుడు
ఐదుగురు ముళ్ళలు పుట్టి కాలల్లో పిల్లలు పడ్డరు. తల్లి కింద పడిపోయింది. దాసళ్ళు వచ్చారు, వెంటనే పిల్లలు అందుకున్నారు. పిల్లల్ని కడిగి కానిచ్చి పిల్లల్ని తీసుకువచ్చే వరకల్లా ఆ కాళ్ళల్లో మైల కాళ్ళల్లో ఉన్నది. దాసళ్ళు తలవార తానం పోస్తామంటే నాకు ఏ తానం వద్దు అమ్మలారా, నాకు ఏది వద్దు తల్లులారా, నా డొక్క గుంజుకపోతున్నది, నా పక్కన బలబల అంటున్నాయి, నేను నా ప్రాణం పోతలే అమ్మా. దేవుడు సంతానం ఇచ్చేటప్పుడు ఇన్ని రోజులు నిందకు మోసినవు, ఇప్పుడు నువ్వు బొందకు మొయ్యాలని చెప్పిండు దేవుడు. నా కొడుకుల ముఖాలు చూపెట్టుండి, నా బిడ్డల ముఖాలు చూపెట్టుండే అమ్మా అని వరకల్లా కొడుకుల తెచ్చి చూపెట్టే వరకల్లా కొడుకుల ముఖం చూసుకుంటా పుల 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 ముఖం చూసుకుంటా, ఓ కొడుకురారా మీ అచ్చడ తీరపాయే, మీ ముచ్చట తీరపాయే, మిమ్మల్ని ముద్దాడపోతే నా కొడుకు నా ఎర్రటి రక్తము తెల్లటి సరివాలు వేసి సరివాలు విత్తి సంకల్లో ఎత్తుకొని సాత్తరనుకున్నారా అయ్యా. కొడుక బాబాకి నాకు బాబాకి నాకు నా బాకి లేదురా కొడుకు, నా బాకి లేదే బిడ్డ, నా ఐదుగురు కొడుకులు ఇక కొడుకుల మోకం చూసి ఇక పుల్ల పుల్ల తల్లి రవ్వలాంటి కన్నాకు ఇక రవ్వలోనే దుఃఖము ఇక దుఃఖం రాలా పట్టే. నేను ఇన్ని రోజుల నుంచి కొడుకులు కొడుకులాని ఇక నేను అంటే తల్లి కొడుకులు పుట్టే వరకు నా ప్రాణం పోతా ఉంది, నా దూరం పోతా ఉంది. ఇగో యమదూతాలొచ్చి గొంతు మీద వేసి ఇగో పాశ వేసినాడు గుండెల్లా నాకు ఇగో గొంతు వెళ్తా లేదు, కన్ను సింహ చీకటి ఇగో చీకటైతా ఉన్నాయి, నాలుకే దొడ్డాయే ఇగో కాలు లేస్తా లేదు, చెయ్యెత్తా లేదు, ఇగో చెయ్యలేస్తా లేదు, మాట్లాడదామంటే నాకు నోరు నవ్వాలేదు, నా ప్రాణం పోతా ఉంది, నా బిడ్డ రావే బిడ్డ, నువ్వు పెరిగి పెద్దగైతే కొడుకు అయ్య చేతులు పెడితే నువ్వు పెరిగి పెద్దగైనాక ఇక కలుపుల్లా బిడ్డ మాటలల్లా బిడ్డ నా బిడ్డ పెరుగుతుంటే నా బిడ్డనే ఉంటుంటే ఇగో ఎవరి బిడ్డ అంటే వల్లభదేవి బిడ్డ, ఇగో నన్ను అందరే అమ్మా నన్ను వింతుల బిడ్డ గా బాకి లేదు నాకు, నా ప్రాణము పోతుంది. ఆడి బిడ్డలు ఉంటే ఎవరారా చూడు మీ అమ్మ మంచముల పడ్డదని చెప్పంగానే ఒక ఊరు లోపల ఉన్న బిడ్డ చేతుల్లో పని చేతుల్లో వదిలిపెట్టి చేరలక చెరువలక ఇళ్ళలక ఇరువాడులక బాయలక బంధవలక చేతుల పది రూపాయలు లేకున్నా పక్కింటి వాళ్ళ దగ్గర పది రూపాయలు అప్పు తెచ్చుకొని బిడ్డ ఏడు వాడాలు ఏడు వాడాలు ఎగవాడి వచ్చు అమ్మ దగ్గరికి వచ్చి అమ్మరా అమ్మ అమ్మ మీద వాడి కన్న బిడ్డ ఎత్తే వాడకట్టలంతా ఎగవాడి వచ్చి ఒక్కొక్క మాట వల్లించుకుంటా నా బిడ్డ ఎడితే అమ్మ ఇక బిడ్డ ఎడితే అమ్మ ఊరు ఊరోళ్ళంతా ఇక ఊరు ఏడుసుతాది ఇక పల్లె ఏడుసుతాది ఇక ప్రాణవాయురల్లు దూరమైతుంటేను ఆత్మగల్లా వాళ్ళు.
వాడి వచ్చు అవ్వ దగ్గరికి వచ్చి అవరావే అవ్వ మీద.